అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే eggbiriyani చేద్దామని నేనైతే త్వరగా ఏం లేవలేదు, ఎందుకంటే కొంచెం నిద్ర ఉండదు పిల్లలతో. ఇప్పుడైతే నేను కావాల్సింది అన్నీ రెడీ చేసుకుంటున్నాను, బియ్యం కూడా రెడీ చేసుకుంటున్నాను. బాస్మతి రైస్ తేవడానికి మా ఆయన అయితే లేవలేదు. నైట్ అయితే మా రోహితాక్ష అయితే మా బాబు లేస్తే మాత్రం టూ త్రీ అవర్స్ దాకా పడుకోడు అస్సలు. సాటర్డే సండే వస్తే మా ఆయన పడుకోవడమే సరిపోతుంది. నాకైతే రోజులాగే ఉంటుంది. ఎప్పుడైనా సరే సాటర్డే సండే వస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుందేమో అని అనుకుంటాం, కానీ నిజంగా ఉండదు. మా హస్బెండ్ కొద్దిసేపు ఆడిపిస్తారు, తర్వాత పడుకుంటారు. మా రోహితాక్షిని నేనే తినిపియాలి అంటాడు వాడైతే. ఎందుకంటే కొద్దిగా కొంచెం ఏదో అలా అనిపిస్తుంది, కానీ నిజంగా చెప్పాలంటే డైలీ అలాగే ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటున్నావు రా బాబు అని అందరు అంటారు. మా వాళ్ళకి మాత్రం అసలు కొద్దిగా అంటే కొద్దిగా కూడా జాలి ఉండదు. ఇద్దరు పిల్లలతో ఎలా చూసుకున్నావు అని కూడా ఖాళీగా ఉంటున్నావు కదా పిల్లలే కదా అని అంటారు.
చెప్పరు.
వాళ్ళని స్నానం చేయించడం, వాళ్ళని ముడ్డి కడగడం అన్నీ నేనే చేయాలంటే పిల్లలకి అది వాళ్ళకి పెద్ద చేస్తేనే తెలిసిద్ది. ఎవరైనా సరే చూసే వాళ్ళకి ఏమంటదండి, చెప్పే వాళ్ళకి చేసే వాళ్ళకి తెలుస్తుంది అది ఏదైనా బాధ విలువ. నేనైతే ఎగ్ అయితే ఇది నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. ఇక్కడైతే సిక్స్ ఎగ్స్ అయితే తెచ్చాను. మా రోహితాక్ష అయితే లేచేసి ఒక ఎగ్ అయితే తినేసాడు. కారం, ఉప్పు, పసుపు అయితే ఆయిల్లో వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే నేను ఎగ్ ఫ్రై తీసుకుంటున్నాను. eggbiriyani చేసే కొద్దీ ఎగ్ పులావ్ అయిపోయింది అన్నమాట. అలా అయిపోయింది. ఏదో ఒకటి నాకు కొంచెం టెన్షనే అవుతుంది, ఎందుకంటే పిల్లలతో మా పిల్లోడు మా చిన్న కుట్టిని ఆయిల్ మసాజ్ చేయాలి. అండ్ ఒకటి మా రోహితాక్ష అయితే కొద్ది అంటే మోషన్కి వెళ్ళాడు. అన్నీ నేనే చేసుకొని ఈ వంటలు చేసుకోవాలంటే కొంచెం పని కొంచెం లేట్గానే అవుతుంది. అందులో ఒకటి ఏదో ఒకటి మర్చిపోయాను అన్నమాట. ఇలా అవుతుంది నా పని. మా ఆయనేమో సింపుల్గా మంచిగా డాబ్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటున్నా. నాకు మస్తు కోపం వచ్చిందన్నమాట ఈ రోజైతే. దీంట్లో అయితే అల్లం పేస్ట్ వేసుకొని తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. చాలా వరకు చేస్తారు కదా, సండే వస్తే మటన్, చికెన్, ఫిష్ అలా తింటారు. నేనైతే eggbiriyani తీసుకుంటున్నాను చూడు. నా కర్మ అండి, నా కర్మ. ఈ రోజైతే ఇలా గడిచింది మా ఆయవారం. అయితే ఏం చెప్తాను, చాలా మంది అదే అంటారు, సాటర్డే సండే వస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే సాడ్గా ఫీల్ అవుతాను. ఎవరికైనా చెప్పినా మన జీవితం మారవు కదా. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఇప్పుడు వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీంట్లో టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలో చూపిస్తానండి. రెండు టమాటాలు కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని కూడా మంచిగా మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత మూత అయితే వేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్ అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని కూడా five five to fifteen minutes బాగా కుక్ అవ్వాలి. సరే, మీరు ఎప్పుడైనా మర్చిపోకండి, కారం ఉప్పు వేసేటప్పుడు చాలా టైం పట్టాలి. ఎందుకంటే కొంచెం కర్రీ అనేది టేస్ట్ రావాలంటే కారం అనేది బాగా పట్టాలంటే అంతలోనే వాటర్ అస్సలు వేయకూడదు. కారం అనేది బాగా పట్టాలి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, అప్పుడే కర్రీ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే ఎగ్స్ అయితే కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే ఎగ్స్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా మంచిగా కలిపేకోవాలి. దీంట్లో మనం ఏమంటే కొత్తిమీర పుదీనా ఉంటే మాత్రం కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకుంటూనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. పెరుగు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడైతే పెరుగేద్దాం అనుకున్నా కానీ వద్దులే, ఎందుకు వేస్ట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. నేనైతే పెరుగు అయితే అస్సలు వేయలేదు. ఇది పలావ్ అయితే కుక్కర్లో చేస్తే సూపర్గా ఉంటుంది. నేను మర్చిపోయాను కుక్కర్లో చేయడము. అంటే ఇలా చేసుకున్న తర్వాత మీడియంలో వేసుకొని ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకోవాలండి. బగారా రైస్ లాగా చేసుకున్నాను నేనైతే. ఈ రైస్ని ఇలా చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడైతే egg fried rice, fried rice కాదండి eggbireyane, బిర్యానీ లాగా ఉందా కామెంట్ చేయండి. నేనైతే పలావ్ అని అనుకుంటున్నాను. పలావ్ టేస్ట్ చేస్తే సూపర్గా ఉంది. ఇప్పుడైతే కొంచెం రైతా కూడా చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫుడ్ కూడా తింటున్నాను అన్నమాట. మరి ఇంకా మా చిన్న పుట్టిని స్నానం అయితే చేపియలేదు. మా బాబునైతే పాలే తాగించాను. వాడి కొద్ది పాలు తాగిస్తే చాలు అస్సలు అన్నమే తినడు. మారం చేసి తినాలనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కసారి కొట్టి తినాలనిపిస్తుంది. ఏం చేయగలం, పిల్లలతో కొట్టాలంటే మళ్ళీ మనమే బాధపడాలి. ఏదైనా సరే పిల్లలతో కొంచెం సేఫ్గానే ఉండాలి. ఎందుకంటే కొంచెం బాధ పెట్టానా నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నేనైతే ఏడ్చుకుంటాను. ఒక్క దెబ్బ కొట్టాను అనుకో నా చేతులనే నేనే కొట్టేసుకుంటాను, అంత బాధ అనిపిస్తుంది. మీరైతే కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.